కోల్డ్ ప్లే కచేరీలో మహిళా సహోద్యోగిని ఆలింగనం చేసుకుని కెమెరాలో చిక్కిన ఆండీ బిరాన్ ఆస్ట్రానమర్ సీఈవో పదవికి రాజీనామా చేశారు. సంస్థ నిర్దేశించిన ప్రమాణాలను బిరాన్ అందుకోలేదని ఆస్ట్రానమర్ ప్రకటన విడుదల చేసింది. స్థాపించినప్పటి నుంచి విలువలు, సంస్కృతికి సంస్థ కట్టుబడి ఉందని పేర్కొంది. జవాబుదారీతనం, ప్రవర్తనల్లో తమ నాయకులు ప్రమాణాలను పాటించాలని ఆశిస్తున్నట్లు వివరించింది. ఆండీ బిరాన్ రాజీనామా సమర్పించగా దానికి డైరెక్టర్ల బోర్డు ఆమోదం తెలిపిందని స్పష్టం చేసింది. ప్రస్తుతం సంస్థ సహ వ్యవస్థాపకుడు పీట్ డెజాయ్ తాత్కాలిక సీఈఓగా కొనసాగుతున్నారని, తదుపరి చీఫ్ ఎగ్జిక్యూటివ్ కోసం బోర్డు అన్వేషణను ప్రారంభించిందని సంస్థ తెలిపింది. ఆస్ట్రానమర్ HR హెడ్ క్రిస్టన్ కబోర్డ్తో కలిసి ఆండీ బిరాన్ బోస్టన్లో జరిగిన కోల్డ్ ప్లే కాన్సర్ట్కు వెళ్లారు. అక్కడ ఇద్దరు ఆలింగనం చేసుకున్న సమయంలో వారిపై స్పాట్లైట్ పడింది. ఆ దృశ్యం పెద్ద స్క్రీన్లో కనిపించడంతో వారి ప్రేమాయణం బయటపడింది. సామాజిక మాధ్యమాల్లో దీనిపై పెద్ద ఎత్తున చర్చ జరిగింది. $1.3 బిలియన్ విలువ చేసే ఆస్ట్రానమర్ ప్రతిష్ట దెబ్బతింది.